అప్పుడెప్పుడో మెటీరియలైజ్ అవ్వాల్సిన సినిమా ఒకటి ఇప్పుడు మళ్ళీ పట్టాలెక్కుతోంది. చాలా రోజుల క్రితం legendary director Mani Ratnam Telugu super star Ram Charan దగ్గరకు ఓ కథతో వచ్చాడు. ఆ కథను హ్యాండిల్ చేసే మెచ్యూరిటీ తనకు లేదంటూ అప్పట్లో చెర్రీ ఆ సినిమాని పక్కన పెట్టేశాడు. ఆ తర్వాత ఎవరి సినిమాలో వారు బిజీగా అయిపోయారు. ఓ పక్కన Mani Ratnam తాను తీసిన చెలియా సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్లో బిజీగా ఉంటే, ఇటు Ram Charan త్వరలో సుకుమార్ డైరెక్షన్లో మొదలవ్వబోయే సినిమా కోసం కసరత్తులు చేస్తున్నాడు. అయితే ఈ మధ్యే చెన్నైలో మనీ సార్ ఆఫీస్లో సడన్గా దర్శనమిచ్చాడట Ram Charan. అప్పటికే కథ డ్రాఫ్ట్ ఒకటి ఆయన పంపడంతో దాన్ని చదివేసి కర్టసీగా ఆయన్ను కలిశాడట మన హీరో. ఇంతలోనే ఆ కథలో ఇతర మార్పులు చేర్పులు యాడ్ అయిపోవడం, ఆ సినిమాకి చరణ్ ఓకే చెప్పేయడం కూడా జరిగిపోయింది అంటుంది తమిళ మీడియా. రత్నం నెక్స్ట్ సినిమాను తమిళ అండ్ తెలుగు లాంగ్వేజెస్లో Ram Charan హీరోగా తీస్తున్నారంటూ ప్రస్తుతం న్యూస్ చెలరేగుతోంది. ఒకవేళ నిజంగానే సుకుమార్ సినిమా పూర్తవగానే చరణ్ ఆయనతో పనిచేస్తాడా? ఏమోలే, సంవత్సరానికి ఒక సినిమాను మాత్రమే చేస్తున్న ఈ మెగా హీరో చేసినా చేస్తాడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.